ఓం శ్రీ గురుభ్యో నమః. శేషశైల సునికేతన దివ్యమూర్తే నారాయణాచ్యుత హరే నళినాయతాక్ష లీలాకటాక్ష పరిరక్షిత సర్వలోక శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. బ్రహ్మాదివందిత పదాంబుజ శంఖపాణే శ్రీమత్సుదర్శన సుశోభిత దివ్యహస్త కారుణ్య సాగర శరణ్య సుపుణ్యమూర్తే శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. వేదాంత వేద్య భవసాగర కర్ణధార శ్రీ పద్మనాభ కమలార్చిత పాద పద్మ లోకైక పావన పరాత్పర పాపహారిన్ వెంకటేశ మమ దేహి కరావలంబం. లక్ష్మీపతే నిగమలక్ష్య నిజస్వరూప కామాదిదోష పరిహారిత భోగదాయిన్ దైత్యారిమర్దన జనార్దన వాసుదేవ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. తాపత్రయం హరి విభోరవసాన్మురారే సంరక్ష మాం కరుణయా సరసీరుహాక్ష మచ్చిష్యమప్యనుదినం పరిరక్ష విష్ణో శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. శ్రీజాతరూప నవరత్న లసత్కిరీట కస్తూరికా తిలక శోభి లలాట దేశ రాకేందు బింబ వదనాంబుజ వారిజాక్ష శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. వందారులోక వరదాన వచో విలాస రత్నాఢ్యహార పరిశోభిత కంభుకంఠ కేయూరరత్న సువిభాసి దిగంతరాళ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. దివ్యాంగదాంచిత భుజద్వయ మంగళాత్మన్ కేయూరభూషణ సుశోభిత దివ్య బాహో నాగేంద్ర కంకణ కరద్వయ కామదాయిన్ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. స్వామిన్ జగద్ధరణ వారిధి మధ్యమగ్నం మాయుద్ధరాజ్య కృపయా కరుణాపయోధే లక్ష్మీం చ దేహి విపులాం రుణవారణాయ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. దివ్యాంగరాంగ పరిచర్చిత కోమలాంగ పీతాంబరావృతతనో తరుణార్క భాస సత్కాంచనాభ పరిధాన సుపట్టబంధ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. రత్నాఢ్యదాసు నిబద్ధ కటి ప్రదేశ మాణిక్య దర్పణ సుసన్నిభజానుదేశ జంఘాద్వయేన పరిమోహిత సర్వలోక శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. ఇతి శ్రీ వెంకటేశ కరావలంబస్తోత్రం అష్టమూర్తిభృతి పూజా విధానేన లోక కళ్యాణార్థం సమర్పయామి.